హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. గౌరీ గారు, గౌరీ గారు, అబ్బా ఏంటండి, ఎందుకు వచ్చారు? కనీసం తలుపు కొట్టాలని కూడా తెలియదా? ఇక్కడ అమ్మాయిలున్నారు, డోర్ కొట్టి రావాలని తెలియదా? అయినా ఇక్కడ అమ్మాయిలు ఎవరున్నారండి? ఓహో మీరు కదా, అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉండండి. మిమ్మల్ని మనమిద్దరం తర్వాత కొట్టుకుందాం, కానీ మీతో ఒకటి డిస్కషన్ చెప్పాలి. ఏంటది చెప్పండి. రాత్రి పార్టీలో ఏం జరిగిందో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఎందుకు గుర్తులేదు? నేను వాకిటాకిలో వింటలేనని ఏదేదో అన్నారు కదా. అబ్బా అమ్మాయిలతో మాట్లాడడం నా వల్ల కాదండి. తల పట్టుకోవడం మానేసి తోక పట్టుకొని ఊపుతూ ఉంటారు. నేనన్నది రాత్రి పవర్ పోవడం గురించి మాట్లాడుతున్నాను. పవర్ అన్నాక పోతుంది వస్తుంది, అందులో ఏముంది? అది దానంతట అది పోలేదు, ఎవరో వాంటెడ్గా కట్ చేశారు. అంతేకాదండి, కావాలనే జనరేటర్లో ఆయిల్ని తీసేశారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? మనం ఈవెంట్స్ చేస్తున్నాం కదండి, కావాలనే వేరే వాళ్ళు ఇలా ఇరికిస్తున్నారేమో. అబ్బో మనది ఇంటర్నేషనల్ ఈవెంట్ అని కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి. విషయం అది కాదండి, యుఎస్ నుంచి వచ్చిన ఆ అమ్మాయి అబ్బాయి గురించి ఈవెంట్ చేశారు కదా, ఆ ఈవెంట్లోనే ఇలా జరిగింది అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో ఒక థ్రెడ్ ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బున్నోళ్ళు కదా, మీరు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుందండి. పాపం పిల్లలు చదువు పూర్తి చేసుకొని వచ్చారు, కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దామనుకున్నారు. అవునండి, వాళ్ళు ఎంతో భవిష్యత్తు చూడాలని, ఎన్నో విజయాలు సాధించాలని వాళ్ళ అమ్మా నాన్న అనుకున్నారు. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ అలాగే ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. సరే సరే అండి, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి. నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు యాదగిరి బాబాయ్కి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పేద్దాం. అయినా ఇంట్లో ఒక పెద్ద మనిషికి కానీ లేకపోతే ఎవరికైనా కానీ చెప్పేస్తాడు కదా. మరి ఆలస్యం ఎందుకండి, వెంటనే ఫోన్ చేయండి. సరే. సార్ ఫోన్ చేస్తున్నారేంటి? సార్ చెప్పండి. బాబాయ్ ఎక్కడున్నారు మీరు? మిమ్మల్ని అర్జెంటుగా కలవాలి, మా ఇంటికి రాగలుగుతారా బాబాయ్? ఎందుకు సార్, ఏమైంది సార్? ఏమైనా ప్రాబ్లమా? ప్రాబ్లం ఏం లేదు, కానీ కొద్దిగా సీరియస్ మ్యాటర్. ఆ విషయం మీరే ఆ పెద్ద ఆయన ఉన్నాడు కదా, అతనికే చెప్పాలి. ఏంటి జెండే సార్కి చెప్పాలనా? అసలు ఏం జరిగింది సార్? ఫోన్లో చెప్పేది కాదు, ఒకసారి మా ఇంటికి రండి, అన్ని విషయాలు చెప్పేస్తాను. మరి ఏం జరుగుతుంది? జెండేకి జరిగిన విషయం చెప్పిన తర్వాత ఏం చేస్తాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.